Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood super star Mahesh Babu నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ స్పైడర్. భారీ అంచనాలతో తెరకెక్కుతున్న ఈ సినిమా అనేక సార్లు పోస్ట్ పోన్ అవుతూ అభిమానుల్లో రోజు రోజుకి ఇంట్రెస్ట్ ని తగ్గిస్తుందని ఒక వాదన వినిపిస్తున్న ప్రేక్షకులకు అద్భుతమైన క్వాలిటీ సినిమాను అందించాలని తాపత్రయపడుతున్న నిర్మాతలు సినిమాను తొందరగా తెరకెక్కించకుండా అద్భుతమైన క్వాలిటీని మెయింటైన్ చేస్తూ సినిమాను ముగించాలని భావిస్తున్నారట. అందువల్లనే సినిమా ఎప్పటికప్పుడు ఆలస్యం అవుతుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా ఈ నెల 31న సూపర్ స్టార్ Krishna పుట్టినరోజు కానుకగా Spyder cinema official first look teaser ని రిలీజ్ చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో సమాచారం. Mahesh Babu ultra stylish look కి ఇప్పటికే అద్భుతమైన రెస్పాన్స్ రాగా టీజర్ తో సినిమాపై ఉన్న అంచనాలను ఒకేసారి రెట్టింపు చేయాలని చూస్తున్నారు యూనిట్ వర్గాలు. ఇప్పటికే ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ అవ్విందని, ఫైనల్ లుక్ ను త్వరలోనే మహేష్ బాబు చూడబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. 31న ఈ సినిమా టీజర్ చూసి అభిమానులు కూడా ఇప్పటివరకు జరిగిన ఆలస్యాన్ని మర్చిపోయి సినిమా కోసం ఎదురు చూడటం ఖాయమని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.